చాలా కాలంగా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి డీజీపీ గారి ట్రాన్స్ఫర్ జరిగిందండి ఆంధ్రప్రదేశ్లో. డీజీపీ కె Rajendranath Reddy గారిని ట్రాన్స్ఫర్ చేయకపోతే ఈసారి రాష్ట్రంలో ఎన్నికలు సక్రమంగా సజావుగా జరగవు. ఆయన పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ చెప్పినట్టుగానే వింటారు అనే విషయం దాదాపుగా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే Rajendranath Reddy గారిని ప్రత్యేకంగా నియమించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక మంది సీనియర్లని కాదు అని చెప్పి ఆ స్థానంలో ఆయన పెట్టుకున్నారు. గతంలో చాలాసార్లు చెప్పాను, ఆయన యాక్చువల్గా పూర్తి స్థాయి డీజీపీ కాదు. Rajendranath Reddy గారు అప్పటికీ ఇప్పటికీ కూడా ఇన్ఛార్జ్ డీజీపీ మాత్రమే. ఎందువల్ల ఇన్ఛార్జ్ డీజీపీ అంటే ఆ పదవిలో ఉండటానికి అవసరమైనటువంటి సీనియారిటీ Rajendranath Reddy గారికి లేదు. సో అర్హత లేనప్పుడు ఆ పదవిలో ఎవరైనా పెడితే, ఎవరైనా అవకాశం ఇస్తే మనకి సహజంగానే ఆ ఇచ్చిన వాళ్ళకి కృతజ్ఞతతో వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం అనేది ఎవరైనా చేసే పని. కాబట్టి Rajendranath Reddy గారు డీజీపీగా పదవి చేపట్టిన నాటి నుంచి కూడా అధికార పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే చేశారు. ఆయన కోరికలన్నీ నెరవేర్చారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఆయన జైల్లో పెట్టడం వరకు కూడా. అయితే ఈయన్ని ట్రాన్స్ఫర్ చేయకపోతే ఎన్నికలు సరిగ్గా జరగవు అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూడా చాలా పెద్ద ఎత్తున దీని మీద క్యాంపెయిన్ చేసినాయి, ఆయన ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి. ఇంతకాలం పాటు ట్రాన్స్ఫర్ చేయకపోతే దీనికి అర్థం కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది అనేటువంటి భావన కూడా ఏర్పడింది రాష్ట్రంలో విస్తృతంగా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉన్నాయి అనగా ఎన్నికల సంఘం వారు ఆయన ట్రాన్స్ఫర్ చేశారండి నిన్న అప్పటికప్పుడు. మరి దీనివల్ల ఎంత ప్రయోజనం ఉంటుందనే విషయం తెలియదు. ఎందుకంటే వారం రోజుల్లో కూడా చేయవచ్చు. ఈ వారంలో కూడా చాలా కీలకమైన టైమే ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వారంలో చాలా పనులు చేయడానికి, చేయించుకోవడానికి పోలీసుల చేత ఏర్పాట్లు కూడా చేసుకున్నారు అనేది సమాచారం. సో ఆ నేపథ్యంలో కొంత సెట్ బ్యాక్ ఇది వైఎస్ఆర్సీపీకి. అయినా కూడా ఇంత లేటు చేసింది ఎన్నికల సంఘం డీజీపీని ట్రాన్స్ఫర్ చేయడానికి అనేది అది కొంచెం గమనించాల్సిన విషయం. ఇక రెండవది, ఈయన స్థానంలో ఎవరు వస్తారు? ప్రస్తుతం ఉన్నటువంటి సీనియారిటీ ప్రకారం ద్వారకా తిరుమలరావు గారు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు ఆయన ప్రస్తుతం. ఆయన రావడానికి అవకాశం ఉంది. ఆయన తర్వాత అంజనా సిన్హా గారు, మాదిరెడ్డి ప్రతాప్ గారు ఉన్నారు సీనియారిటీ ప్రకారం. ద్వారకా తిరుమలరావు గారు 90 బ్యాచ్ అండి, 1990 బ్యాచ్ ఆయన ఐపీఎస్. అంజనా సిన్హా గారు 91, అలాగే మాదిరెడ్డి ప్రతాప్ గారు కూడా 91. ఇందులో మాదిరెడ్డి ప్రతాప్ గారుని ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వం ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించింది, 2 సార్లు ట్రాన్స్ఫర్ చేసింది. గతంలో ఆయన ఆర్టీసీ ఎండీగా ఉండేవారు.
ఇప్పుడు తాజాగా బహుశా ఆయన డిజాస్టర్ రిలీఫ్, ఫైర్ సర్వీసెస్ ఇట్లాంటి డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఆర్టీసీ ఎండీగా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టారండి మాదిరెడ్డి ప్రతాప్ గారు. పెట్టినప్పుడు సడన్గా ట్రాన్స్ఫర్ చేశారు, నేను అసలు అనుకోలేదు నన్ను బదిలీ చేస్తారని చెప్పి, ఎందుకు చేశారో తెలియదు. నేను వైఎస్ గారు ఉన్నప్పుడు ఎంతోమంది అధికారులు మరి ఆ టైంలో చాలా తప్పులు చేశారనే ఉద్దేశంతో జైలుకు కూడా వెళ్ళారు. ఆయన మరణం తర్వాత సిబిఐ కేసులు ఇట్లాంటివన్నీ అయినాయి. అటువంటి టైంలో కూడా నా మీద ఎటువంటి రిమార్కు లేదు, నేను వైఎస్ గారితో సన్నిహితంగానే పనిచేశాను ఆ రోజున, అయినా కూడా నా మీద ఎటువంటి రిమార్కు లేదు. మరి అటువంటి వ్యక్తిని ఎందువల్ల మరి ఇలా చేశారో తెలియదు అని ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది నిబంధనలకు వ్యతిరేకం, విరుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన ట్రాన్స్ఫర్ చేసేసింది. సో చివరికి ఆయన తీసుకెళ్ళి పనిష్మెంట్ పోస్ట్ కింద ఫైర్ సర్వీసెస్లో వేశారనమాట. అదేవిధంగా అంజనా సిన్హా గారేమో చాలా కాలం పాటు బయట ఉన్నారు డెప్యుటేషన్ మీద. ఇక ద్వారకా తిరుమలరావు గారు అయితే ఆయన నాన్ కంట్రావర్షియల్గానే నడిపిస్తున్నారు అప్పటికే ఇప్పటికీ. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఆ తర్వాత అప్పుడు కూడా కీలకమైన పదవుల్లో ఉన్నారు, ఆ తర్వాత ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఈ లిస్టులో మోస్ట్ ప్రాబబ్లీ ద్వారకా తిరుమలరావు గారు, అంజనా సిన్హా గారు, మాదిరెడ్డి ప్రతాప్ గారు ముగ్గురు పేర్లని ప్రభుత్వం పంపించేటువంటి అవకాశం ఉంటుంది ప్యానెల్ ఎన్నికల సంఘానికి. వీరిలో ద్వారకా తిరుమలరావుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేది అందరి భావన. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. అదేంటంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం కక్షగట్టి పదవిలో లేకుండా 4 సంవత్సరాల పాటు దూరంగా ఉంచినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ పదవిలోకి వచ్చేటువంటి అవకాశం చాలా ఉండిందండి. డీజీపీగా ఈ సమయంలో నియమితులు అవ్వడానికి ఆయనకు అవకాశం ఉండింది. ఎందుకంటే వీళ్ళందరికంటే కూడా ఆయన సీనియర్. ఆయన 1989 బ్యాచ్ ఐపీఎస్ కాబట్టి సీనియారిటీ విషయంలో ఆయన పైనే ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు 4 ఏళ్లుగా ఆయన సస్పెన్షన్లో ఉంచింది. ఒకసారి సస్పెండ్ చేసింది, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన రిలీఫ్ తెచ్చుకున్నారు, మళ్ళీ ఉద్యోగంలో తీసుకున్నారు, తీసుకెళ్ళి ఫైర్ ప్రింటింగ్ అండ్ స్టేషనరీకి వేశారు డీజీపీగా, అది కూడా పనిష్మెంట్ పోస్టింగే, అయినా కూడా హ్యాపీగా వెళ్ళారు ఆయన. మళ్ళీ ఆయన అక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కసితో చెప్పాట అప్పటి పోలీస్ బాస్కి, ఇతర అధికారులకి, అంటే సిఎస్ గారికి, ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి ఆయన్ని, ఆయన ఉండటానికి వీల్లేదు నా ప్రభుత్వంలో అని.
అంటే మళ్ళీ ఏదో ఒక సాకు చూపించి మళ్ళీ ఇంకోసారి సస్పెండ్ చేశారు, రెండోసారి. ఇక అప్పటి నుంచి ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. దాని మీద ఆయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి, ఎందుకంటే ఒక్కసారి మీరు సెంట్రల్ సుప్రీంకోర్టుకి వెళ్ళలేరండి, సో కింది స్థాయి నుంచి వెళ్ళాలి. సో సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో కేసు వేశారు. ఆ కేసు యొక్క విచారణని సాగదీసి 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 చివరికి ఎట్టకేలకు ఏప్రిల్లో మేము తీర్పిస్తామని చెప్పారండి, ఆర్డర్స్ ఇస్తామన్నారు. ఏప్రిల్ 23వ తేదీన ఆర్డర్స్ రావాల్సి ఉంది. కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళ నెట్వర్కింగ్ ద్వారా మళ్ళీ వాళ్ళ ప్రభావాన్ని చూపారు. చూపి 23 ఆర్డర్స్ రావాల్సి ఉంది, రాకుండా అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు మళ్ళీ కొన్ని కొత్త వాదనలు వినిపించి, లేదు లేదు మేము ఇంకా కొన్ని వాదనలు వినిపించాలి, ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ మీకు ఇవ్వాలి, కాబట్టి మీరు ఆర్డర్స్ ఇవ్వద్దు అని చెప్పి టైం తీసుకున్నారు. టైం తీసుకున్న 29వ తేదీ అన్నారు. 29వ తేదీ కూడా అది రాలేదు ఆర్డరు. చివరికి ఏమైందంటే ఆర్డర్ వాదనలన్నీ ముగిసిపోయినాయి, అందులో ఆర్డర్స్ ఇస్తాము, రిజర్వ్లో పెడుతున్నాము అని చెప్పి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వారు చెప్పారు. రిజర్వ్లో పెడుతున్నాము అంటే అర్థం ఏంటంటే తీర్పు ఇస్తాము, ఎప్పుడు ఇస్తామో చెప్పరు. చెప్పాల్సిన అవసరం ట్రిబ్యునల్ వారికి కానీ కోర్టు వారికి కానీ లేదండి. మన వ్యవస్థలో కోర్టు వారు మేము ఆర్డర్స్ని రిజర్వ్లో పెట్టాము, తీర్పుని రిజర్వ్లో పెట్టాము అని ఒక మాట అన్నారనుకోండి, రిజర్వ్లో పెట్టడం అంటే ఏంటి, ఎప్పుడు ఇస్తారు తీర్పు అని మనలాంటి వాళ్ళకి అనుమానం వస్తుంది. ఎప్పుడు ఇస్తారు అనేది వాళ్ళ ఇష్టం. ఒక రోజులో ఇవ్వచ్చు, వారంలో ఇవ్వచ్చు, నెల రోజుల్లో ఇవ్వచ్చు, సంవత్సరం తర్వాత ఇవ్వచ్చు. అంటే ఆ మధ్య సుప్రీంకోర్టులో ఎవరు కేసు వేశారు, ఏం ఇట్లా అయితే ఎట్లా, అసలు ఎప్పుడు ఇస్తారు తీర్పు అనేది చెప్పకపోతే ఎలాగా అంటే అప్పుడు ఏదో 6 నెలలు టైం అన్నారు. 6 నెలల తర్వాత కావాలి అనుకుంటే జడ్జి గారు మళ్ళీ ఇంకొక 6 నెలల టైం కూడా తీసుకోవచ్చు అని కూడా అన్నారు. సో ఇప్పట్లో ఆ తీర్పు వచ్చేటువంటి అవకాశం కనిపించటం వల్ల, యాక్చువల్గా ఆ తీర్పు కనుక వచ్చి ఉంటే ఏబి వెంకటేశ్వరరావు గారి యొక్క పేరుని కూడా ఈ ప్యానల్లో పెట్టేటువంటి అవకాశం ఉండేది. అది కీలకమైన అంశం. ఇప్పుడు ప్రభుత్వం పంపించాలి ఒక ప్యానల్ లిస్ట్ ఆఫ్ నేమ్స్ని Election Commission వారికి. ఆ ప్యానల్ నుంచి ఎన్నికల సంఘం వారు ఒక పేరు సెలెక్ట్ చేసి వీరిని డీజీపీగా నియమించండి అని చెప్తారు. అది ప్రక్రియ. అయితే అసలు ఆయన పేరుని ప్యానల్లో కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయగలిగింది. ఎలా చేయగలిగింది? తీర్పు రాలేదు. తీర్పు రాలేదు అంటే అర్థం ఏంటి? సస్పెన్షన్ ఎత్తివేయలేదు. సస్పెన్షన్ ఎత్తివేస్తే అప్పుడు ఆయన మళ్ళీ ఉద్యోగంలోకి చేరతారు. ఉద్యోగంలో చేరితే సీనియారిటీ ఉన్నందువల్ల ఆయన పేరుని ప్యానల్లో పెట్టాలి. ప్యానల్లో పెడితే ఈ నెల రోజుల పాటు ఆయన డీజీపీగా కొనసాగే అవకాశం ఉంటుంది. ఏబి వెంకటేశ్వరరావు గారు మే నెల ఆఖరికి రిటైర్ కాబోతున్నారు. ఎందుకంటే 1989 బ్యాచ్ అని చెప్పాను కదా, ఆ ప్రకారం ఈ నెలాఖరికి రిటైర్ కాబోతున్నారు కాబట్టి ఈ నెలాఖరు వరకు ఆయనకి ఎటువంటి పదవి రాకూడదు అని చెప్పి ముందుగానే కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వైపుల నుంచి ముందర కాళ్ళకు బంధాలు వేసి ఆయన కేసులో తీర్పు రాకుండా, ఆయన సస్పెన్షన్ని ఎత్తివేయకుండా, ఆయన పేరుని డీజీపీ నియామకానికి సంబంధించిన ప్యానల్లో లేకుండా చేయగలిగిందండి. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం, ఆయన చుట్టూ ఉండే మంది మార్బలము, ఆయన నెట్వర్కింగు, వారి యొక్క గొప్పతనం. లేకపోతే ఈ కీలకమైన టైంలో ఆయన కూడా అవకాశం ఉండేది, ఆయనకే ఇస్తారు అని ఎన్నికల సంఘం వారని చెప్పలేము మనం, కానీ ఆయన పేరుని ప్యానల్లో పెట్టడానికి అవకాశం ఉండేది. అంటే జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వం, ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఎంతవరకు వెళ్ళగలరు అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ అండి.